Praise God, హల్లెలూయా. ప్రియులారా, ఇంతవరకు మూడు మాటలు మీరు విన్నారు. సిలువలో ప్రభువైన యేసు పలికినటువంటి ఏడు మాటల్లో మూడు మాటలు మీరు విన్నారు. ఇది నాలుగవ మాట మనం ధ్యానం చేయబోతున్నాం. ఆన్లైన్ ద్వారా మీతో మాట్లాడడానికి ప్రభు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రియులారా, ఈ సమయంలో దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుని ముందుకు సాగుదాం. మరి కొన్ని మాటలు ఉన్నాయి. మత్తయి సువార్త 27వ అధ్యాయం 45వ వచనం నుండి చదువుతున్నాను. మత్తయి సువార్త 27వ అధ్యాయం 45 నుండి. మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేకలు వేసెను. బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. అక్కడ నిలిచిన వారిలో కొందరు ఆ మాట విని ఇతడు ఏలియాను పిలుచున్నాడని. వెంటనే వారిలో ఒకడు పరిగెత్తుకొని పోయి స్పంజి తీసుకుని చిరకాలో ముంచి రెల్లును తగిలించి ఆయనకు త్రాగనిచ్చెను. తక్కిన వారు ఊరకుండుడి, ఏలియా అతని రక్షింపవచ్చునేమో చూతమనిరి. చూశారా? ఏలీ ఏలీ లామా సబక్తాని అనే మాట అరామిక్ భాషలో పలికాడు. ప్రభువైన యేసుకు హీబ్రూ భాష తెలుసు, గ్రీకు భాష తెలుసు, హెబ్రీ భాషకు దగ్గరగా ఉండే అరామిక్ భాష కూడా తెలుసు. అయితే ప్రియులారా, ఈ సమయంలో ఎక్కువగా అరామిక్ భాష కూడా ఉపయోగిస్తారు. ఇంకొక చోట మన సువార్తలో ఉంది, మార్కు సువార్తలో ఏలోయి ఏలోయి లామా సబక్తాని అని. ఇవన్నీ కూడా దగ్గర దగ్గరగా భాషాంతరములో మార్పులు చెందుతుంటాయి. ఏది ఏమైనా ప్రియులారా, వీరికి అర్థం కాలేదు ఎవరికి, దగ్గర నిలిచిన వారిలో ఎందుకినా ఏలోయి ఏలోయి లేక ఏలి ఏలి మాట్లాడుతున్నాడు, బహుశా ఏలియాను గుర్తు చేసుకున్నాడేమో, పాత నిబంధన కాలపు ఏలియాని, అందుచేత ఏలియా నన్ను రక్షించయ్యా అని ఏలియాతో మాట్లాడుతున్నాడేమో అని అపార్థం చేసుకున్నారు పిల్లలు, అర్థం కాక. కానీ ఏలి ఏలి అంటే ఎలోహిం అనే మాట మనకు తెలుసు, హీబ్రూ పదం. కనుక హీబ్రూ పదం, అరాబిక్ పదం రెండు దగ్గర దగ్గరగా ఉంటాయి. ఈ విషయంలో ప్రభువైన యేసు ఎవరిని పిలిచి ఇలాగ ప్రార్థించాడు? అంధకార గడియలు, మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటా చీకటి కమ్మి.
ఆ చీకటిలో, మరణాంధకారములో ఎవరిని తలుచుకుంటాడు? ఎవరైనా సరే తల్లిదండ్రులను తలుచుకుంటారు కదా. అలాగే పరలోకపు తండ్రిని తలుచుకున్నాడు. మరి ఎవరు పరలోకపు తండ్రి? ఈయనెవరు? ఈయన కుమారుడు కదా. మరి అలాగైతే ప్రభువైన యేసును దేవుడు ఎందుకంటారు అనే మాట మనం చూస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఆ తండ్రి, పరలోకమందున్న తండ్రి, తండ్రి స్థానంలో ఉన్నాడు కనుక తండ్రిని ఘనపరచాలని, తండ్రిని హెచ్చించాలని ఆయన అలాగా చేశాడు. ఇది ప్రవచనాత్మకంగా భక్తుడైన దావీదు కూడా కీర్తన 22లో రాస్తాడు. ఏమని? నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివని అక్కడ కూడా మనం చూస్తాం. ఇది ఒక విధంగా ఎకోయింగ్ అంటే ప్రతిధ్వనిస్తూ ఉంది పరలోక దేవునికి ప్రార్థించే ప్రార్థన. పాత నిబంధన గ్రంథములో అనగా క్రీస్తు పుట్టక ముందే 1000 సంవత్సరాల క్రితము పలికిన మాట ఇది, ప్రవచనాత్మకమైన మాట. ఇది క్రీస్తు శకము 30లో నెరవేరింది. అనగా ప్రభువైన యేసును సిలువ వేసిన సంవత్సరము క్రీస్తు శకం 30లో. కనుక ఆ ప్రవచనము ఖచ్చితంగా నెరవేరింది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ప్రవచనాలు నెరవేర్చడానికి వచ్చిన ప్రభు, ప్రవచన రీతిగా మరణించడానికి వచ్చిన ప్రభు. యెషయా గ్రంథములో మనం తెలుసు 53లో మన నిమిత్తమై ఆయన గాయపరచబడెను, మన నిమిత్తమై హింసింపబడెను, మానవులందరి రక్షణార్థమై అతను శిక్ష అనుభవించాడని మనకు తెలుసు. కనుక ప్రియులారా, మధ్యాహ్న కాల సమయంలో ప్రపంచమంతా కూడా శిలువ ధ్యానం చేసే సమయం. ఇప్పుడైతే మధ్యాహ్నం మొదలుకొని 3 గంటల వరకు చీకటి కమ్మింది, చిమ్మ చీకటి కమ్మింది. ఆ చిక్కు చీకటిలో ప్రభు నా దేవా, నా దేవా, నన్నెందుకు చేయి విడిచితివి? ఇదేంటి? స్వయంగా ఆ తండ్రే కుమారుడిగా అవతరించాడే, మరి ఇద్దరున్నారా? ఉన్నారు, ఇద్దరు ఒకరే మళ్ళీ. కాబట్టి ఈ మర్మము చాలా గొప్పది. యెషయా గ్రంథము 9వ అధ్యాయం 6వ వచనము తెలియని వారు లేరు క్రైస్తవులుగా. ఏముందందులో? ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహించబడెను. ఎవరైనా ఆ కుమారుడెవరు? ఆ శిశువు ఎవరు? ఆయనే ఆ సమాధానకర్తయగు అధిపతి, నిత్యుడగు తండ్రి, బలవంతుడైన దేవుడు. చూసారా? ఎవరు ఆ కుమారుడు? ఆ ఎవరా శిశువు? బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి. కాబట్టి కుమారుడే తండ్రి, తండ్రే కుమారుడు. ఈ లోకంలో ఉన్నాడు కనుక మానవులకు మాదిరి చూపించడానికి, నేను శ్రమల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఇరుకులో ఉన్నప్పుడు, సాతాను శోధనలో ఉన్నప్పుడు మీరు ఎవరిని ప్రార్థించాలి? తండ్రిని ప్రార్థించాలి. నా నామమున, యేసు నామమున తండ్రిని ప్రార్థించడం మనం నేర్చుకోవాలి.
మరి ప్రభువైన యేసు ఏమన్నాడు? నా చెయ్యి ఎందుకు విడిచావయ్యా అన్నాడు. కనుక ప్రియులారా, ఆయా సమయాల్లో మనల్ని కూడా దేవుడు చేయి విడుస్తాడు. యేసును ఎందుకు విడిచాడు? యేసు పాపగ్రాహి అయ్యాడు, గ్రహించాడు పాపాన్ని, అంతేగాని ఆయన పాపి కాదు. సర్వమానవుల యొక్క పాపాలను ఆయన గ్రహించాడు కాబట్టి ఆయన శాపగ్రాహిగా మారాడు. అందుచేతనే చేయి విడిచాడు. ఎందుకు? నీవు మరణించాలి, ఇది ప్రవచనం కనుక నేనే కదా, నేను ఈ లోకానికి వచ్చింది మరణించడానికి వచ్చాను. శరీర రీతిగా నేను నలగొట్టబడాలి, చిత్రహింసలు అనుభవించాలి, అవమానాలు అనుభవించాలి, రక్తము కార్చాలి కనుక రక్త మాంసముల శరీరముతో నేను ఈ లోకాన్ని జన్మించాలి కనుక నా కుమారుడా చేయి విడుస్తున్నానంటగా దేవుడు చేయి విడిచాడు. ప్రియులారా, ఎంతకాలం? క్షణికం అంతే. చేయి విడిచిన తర్వాత వెంటనే గొప్ప కేక వేసి ఆయన ప్రాణం విడిచిననే మాట రాయబడింది. జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. శ్రమలలో వేదనలో ఉన్నప్పుడు నీవు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివయ్యా, చేయి విడవద్దయ్యా, నీతో స్నేహం కావాలయ్యా, నీతో సమాధానం కావాలయ్యా, నీ పొత్తు కావాలయ్యా, నీ పొందు కావాలయ్యా, నేను నీ సొత్తుగా మారుతానయ్యా, ఇంతవరకు నా ఇష్టానుసారంగా జీవించానయ్యా, నా చేయి విడవద్దయ్యా యేసయ్యా. ఇప్పుడు యేసయ్యే తండ్రి, యెహోవా దేవుడే తండ్రి. ఈ విషయాలన్నీ కూడా మర్మంగా ఇక్కడ వ్రాయబడ్డాయి. ఇది ఏమైనా అనేక మంది బైబిల్ పండితులు కూడా దీన్ని విశ్లేషించడానికి కొంతవరకే వారి జ్ఞానముతో, ప్రభు ఇచ్చిన జ్ఞానముతో చేయగలుగుతున్నారు. మనం కూడా అలాగే. కనుక విషయం ఏంటంటే, ప్రభు చేయి విడిచింది కొంతసేపే, కొన్ని క్షణాలే. దానికంటే ముందు గెత్సెమనే వనములో ప్రభువైన యేసు దుఃఖముతో వేదనతో ప్రార్థన చేయగా ఆయన చెమట రక్త బిందువులే ఆయను. అప్పుడు ఏమన్నాడు? దేవా, నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించమన్నాడు. నీ చిత్తమైతే, if it is thy will, remove this cup from me, the cup of agony. వేదనకరమైన పాత్ర కనబడుతుందా కంటికి? కాబట్టి ఆయన హృదయమంతా వేదనతో నిండి ఉంది. ప్రజలు చేసిన పాపాల నిమిత్తమై వారి శాపాలు పరిహరించడానికి వధించబడిన గొర్రెపిల్లగా ఆయన వేదనతో ఈ మాటలు మాట్లాడుతున్నాడు. ఎవరి కోసం? నీ కోసం, నా కోసం. ప్రియులారా, ఎంతకాలము దేవుని వేదన పెట్టిద్దాం? ఎంతకాలము దుఃఖ పెడదాం? ఎంతకాలం అవమానిద్దాం? ఎంతకాలం మళ్ళీ మళ్ళీ సిలువేసే ఆ స్థితికి తీసుకొద్దాం? నీవు నేను జాగ్రత్త పడాలి. సిలువ ధ్యానం అంటే ఏదో దేవుడి మాటలు మాట్లాడేస్తున్నారు, భలే మాట్లాడారు, కొంతమంది భలే మాట్లాడారు, కొంతమంది బాగా మాట్లాడేది. ఇది విశ్లేషించడానికి కాదు. ఇది నీ హృదయములో మొట్టమొదటి మాట నుండి 7 మాటల వరకు నీవు ధ్యానం చేయాలి. ఇక్కడ మాట్లాడేది ఎవరు అని కాదు, అందులో మాట్లాడింది ఎవరు అని. ఎవరు? లోకరక్షకుడు, సృష్టికర్త అయిన దేవుడు. ఆయన మాట్లాడాడే. మొట్టమొదటి మాట క్షమించమని మాట్లాడాడు. రెండో మాట అది కూడా క్షమించి పరదైసుకు తీసుకుని వెళ్ళాడు. దొంగని క్షమించాడు, తనను హింసించిన వారందరినీ క్షమించాడు. మొట్టమొదటి మాటే మన జీవితాలలో అద్భుత కార్యములు చేసే మాట. నీ పొరుగు వారిని క్షమిస్తున్నావా? క్షమించావా? ఈ రోజుకైనా ఎందుకు శిలువ ధ్యానాలు సంవత్సరాల తరబడి చేస్తున్నారు కానీ పొరుగు వారిని క్షమించలేకపోతున్నారు. పొరుగువారి దొంగలైన వ్యభిచారులైన ఎవరైనా సరే, అయ్యా నేను నీతో సమాధాన పడతాను, నిన్ను క్షమిస్తున్నాను నా ప్రియ సహోదరుడా, నీవు నా రక్త సంబంధివా, పొరుగువాడివా, అవన్నీ కాదు. ఎవరైనా సరే పాపముల అపరాధములో కూరుకుపోయినప్పుడు వారిని బయటికి తేవాలి అంటే మన సమాధానకరమైన మాట, క్షమించే ఒక మంచి మాట, మృదువైన మాట వారిని మారుస్తుంది ప్రియులారా. కనుక ఈ సమయంలో దేవునితో ఎడబాటు కాకుండా చూసుకుందాం. దేవునితో సహవాసమును కొనసాగిద్దాం. దేవునితో సహవాసం అంటే దేవుని మందిరముతో సహవాసం. ఇప్పుడు చూడండి, నేను ఇక్కడ మందిరములో నుండి ఈ మాటలు చెప్తూ ఉండగా నాకంటే ముందు ఇద్దరు, ఆ తర్వాత నలుగురు చెప్తారు. వీరందరూ చెప్తున్న మాటలు దేవుని వాక్యములో నుండి చెప్తున్నారు. కనుక మీ మీ గృహాలలో శ్రద్ధగా వింటున్నారా? ఆ మాటలు మీ జీవితాలకు అన్వయించుకొని ప్రభువైన యేసును మాదిరిగా తీసుకొని నేను కూడా అలాగా జీవించాలి, ఈ పాపశాపం నుండి విడుదల పొందాలి. నేను ఇంకను పాపల అపరాధంలో జీవిస్తున్నాను. ఎన్నో మార్లు దేవుడు గద్దిస్తున్నాడు దైవజనుల ద్వారా, సేవకురాళ్ళ ద్వారా. నేనే మారలేదు. ఎంత దౌర్భాగ్యుడిని నేను, ఎంత దౌర్భాగ్యురాలని నేను, నా మనసు ఇంకా కఠినపరుచుకొని ఉన్నాను. నేను ఇప్పుడైనా తండ్రి సంపూర్ణముగా చేయి విడిచి నరకములోకి తోసివేయకముందే ప్రభువైన యేసు అనే తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఇప్పుడు మన మధ్య ఉన్నాడే. పరిశుద్ధాత్మ పాపమును గురించి, తీర్పును గురించి ఒప్పించే దేవుడు కనుక ఆయన వేడుకుందాం. అయ్యా ఆత్మదేవా, యేసయ్యా, తండ్రి అయిన దేవా, త్రిత్వైక దేవా, నన్ను వదిలిపెట్టవద్దయ్యా, నన్ను వదిలివేయవద్దయ్యా, నన్ను వదిలిపెట్టొద్దయ్యా. నేను పాపముల అపరాధంలో కూరుకుపోయి దిక్కులేని స్థితిలో ఉన్నాను. ఎన్ని మార్లు గద్దించినను నేను వినడం లేదు. ఈరోజు శిలువ ధ్యానం రోజైనా అయ్యా నన్ను క్షమించవా? నిన్ను ధ్యానించుకుంటున్నానయ్యా. నా పాత జీవితాన్ని వదిలిపెడతాను, ఒప్పుకుంటున్నాను. అనేక పాపాలు చేశానని ఇప్పటికి కూడా త్రాగుడు, వ్యభిచారము, పేకాట, జూదము, నరహత్యతో కూడినటువంటి మనసు, అబద్ధాల మనసు, ఇతరులను ద్వేషించే మనసు, పార్టీ తత్వాలు ఇవన్నీ ఉన్నాయ్యా. నా చేయి విడవద్దయ్యా, నేను మారతానయ్యా, ఒక నూతన వ్యక్తిగా మారతానయ్యా, నీవే సహాయం చేయి ఆత్మదేవాని ప్రభుకు మొరపెట్టండి ప్రియులారా.
చేయి పట్టుకుంటాడు వెంటనే. ఆయన పట్టుకుంటే వదిలిపెట్టే దేవుడు కాదు. అయ్యా, నీవు నన్ను పట్టుకోయ్యా, నీవు నన్ను తాకయ్యా, నీ కాళ్ళు పట్టుకుంటానయ్యా. ఏం పట్టుకుంటాం మనం? కాళ్ళు పట్టుకోవాలి ప్రియులారా. ఆయన పాదాలు పట్టుకోవాలి. ఆయన ముఖదర్శనం మనం చేయాలి అంటే ఆయన చేయి మనం పట్టుకోవాలి. అప్పుడు ఆయన మన చేయి పట్టుకుంటాడు. క్షమించి అయ్యా, దొంగవలె దొంగ మారుమనసు పొందిన రీతిగా నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని చెప్పాలి ప్రియులారా. ఆ తర్వాత మాటలు కూడా మనం ధ్యానం చేయబోతున్నాం. కనుక ప్రియులారా, ఈ మాటలతో నేను ముగిస్తున్నాను. ప్రభు ఈ మాటలు దీవించును గాక. హల్లెలూయా.